లోకంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి? చాలా భయంకరంగా ఉంది. అందుకే చాలామంది చూడండి, లోకంలో చాలామంది ఎందుకు పనికిరాని వ్యర్థులు నేను దేవుడితో మాట్లాడేశానంటారు. నిజం, మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, నేను చాలాసార్లు విన్నాను. పచ్చి అబద్ధాలు. ఎవరితో మాట్లాడేశారట? దేవుడితో మాట్లాడేశారట. దేవుడు రోజు మా ఇంటికి వచ్చేస్తాడు, సోఫాలో ఆయన అలా కూర్చుంటాడు, నేను ఎలా కూర్చుంటాను, మేము ఇద్దరం అలా పానీపూరి తింటూ మాట్లాడుకుంటాం, బఠానీ చాట్ చేసి పెడతాను, ఆయన తింటూ ఉంటాడు, నేను తింటూ ఉంటాను, తర్వాత టీ కూడా తాగెళ్తాడు. దొంగలు. కొంతమంది ఏమో మానసిక రోగులు, కొంతమంది మానసిక రోగులు కూడా ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, నాకు చచ్చిపోయిన వాళ్ళు కనబడిపోతారు, అందరూ కనబడిపోతారు, నేను అందరితో మాట్లాడేస్తుంటాను, దేవుడితో నేరుగా ఫోన్లో కూడా మాట్లాడేస్తాను నేను. మరి ఆయనకు ఫోన్ ఉంది, నెట్వర్క్ ఏదో చెప్పలేదు, బతికాం. లేకపోతే దేవుడు కూడా ఈ మధ్య జియో ఫోన్ వాడుతున్నాడు అని చెప్తారు మాలాగా. ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు మనకి. నాకు అన్నీ వినబడిపోతాయి, ఆకాశవాణి పలికింది. ఏ ఏ ఏ మతంలో చూసినా చూడండి ఇలాంటి దొంగలు కనబడతా ఉంటారు. అమ్మా ఏంటమ్మా అంటాడు, తాయితులు కట్టేవాడు. మనమేమనుకుంటామంటే నిజంగా ఈడు ఎవరితో అమ్మతో మాట్లాడేస్తున్నాడు అనుకుంటాం. అమ్మ లేదు, ఏమీ లేదు, అంతా అబద్ధం, నటన. చూసారంటే అసలు దేవుణ్ణి తెలుసుకోవడం అనేది సామాన్యమైన సంగతి కాదండి. దేవుడు నేరుగా మాట్లాడితేనే అబ్రహాము దేవుణ్ణి తెలుసుకోలేకపోయాడు. విశ్వాసులకు తండ్రి. టైం పట్టింది, అబ్రహాముకే టైం పట్టింది. మీకు తెలిసిన చరిత్ర వేరు, మీకు తెలియాల్సిన చరిత్ర ఇంకా చాలా ఉంది. మీరు చదువుకున్న చరిత్రలో మీరు దాటుకుని వెళ్ళిపోయారు దాన్ని వదిలేసి. కానీ లోతుకెళ్తే అర్థమవుతుంది మీకు తెలియాల్సిన చరిత్ర ఇంకా చాలా ఉంది. బైబుల్ అర్థం కావడం అంత ఈజీ కాదు, చాలా కష్టం అండి. నేనేమనుకునేవాడిని అంటే గతంలో ఇంకేముంది బైబిల్లో, ఏమీ లేదనుకునేవాడిని. నో, అందుకే ఆ తర్వాత నుండి ఆలోచించడం మొదలుపెట్టినప్పటి నుంచి నేను చెప్తూ ఉంటాను, బైబిల్ అనేది ఒక మహావిజ్ఞాన సాగరం. తోడుకున్నోడికి తోడుకున్నంత. సముద్రంలో నీళ్ళు అయిపోవడం జరుగుతుందా? అయిపోతాయా? అవ్వో. బైబిల్ అనేది ఒక మహావిజ్ఞాన సాగరం ప్రియులరా. అబ్రహాం అంతటి గొప్పవాడే దేవుణ్ణి అంత తొందరగా తెలుసుకోలేకపోయాడు. టైం పట్టింది, కొంత టైం పట్టింది. ఏంటి అబ్రహాముతో దేవుడు నేరుగా దూతలను పంపించి మాట్లాడినప్పటికీ అబ్రహాంకి ఇంకా సరిగా బల్బు వెలగలేదు. అదనే ఒక ఒక ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చిందండి ఒక యాంకర్కి, సోషల్ మీడియాలో ఒక ఇంటర్వ్యూ బయటకు వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఆవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి చూడండి. దేవుడి గురించి, దేవుడు భగవంతుడట, ఈ కలియుగంలో కూడా ఆవిడకి ప్రత్యక్షం అయిపోతారట, చచ్చిపోయిన వాళ్ళందరూ ఆవిడకి కనబడిపోతారట, ఆవిడకి అన్నీ తెలిసిపోతాయట, ముందే తెలిసిపోతాయట. అది మామూలు మనలాంటి వాళ్ళ గురించి తెలియదట పాపం తల్లికి, అందరూ పెద్ద పెద్దోళ్ళే. మరి వాళ్ళకి తెలిసిపోయినప్పుడు ముందే ఎక్కడ చచ్చిందో తెలీదు వాళ్ళకి చెప్పకుండా. చావులు కూడా ఆపేస్తుందట. నమ్మినోడు ఏమనుకుంటాడంటే, అమ్మో నిజమేనండి, ఈరోజు మీ చాలామంది బాబాలు కానివ్వండి, స్వామీజీలు కానివ్వండి, ఈ దొంగలు ముందే ఏదో చీకట్లో రాయేస్తూ ఉంటారు. ఈ మధ్య కూడా మన క్రైస్తవంలో ఒక సేవకుడు వచ్చాడట, ఆధార్ కార్డు నెంబర్లు చెప్పేస్తున్నాడట. ఇంకొక పొలోమని వెళ్ళిపోతున్నారు ఆడు కూడా, ఎక్కడో కేరళ నుంచి వస్తున్నాడట. మన వాళ్ళు ఆధార్ కార్డుల నెంబర్లు చెప్పేస్తున్నాడట. మీ ఆధార్ కార్డు నెంబరు పలానా కదా అంటే, అయ్య బాబు అయ్య బాబు అయ్య గారికి నా ఆధార్ కార్డు నెంబర్ తెలిసిపోయింది ఏంటి? ఆధార్ కార్డు నెంబర్ చెప్తే సరిపోయింది ఏంటి? ఇప్పుడు బోల్డ్ అనే యాప్లు ఉన్నాయి, బోల్డ్ అనే యాప్లు ఉన్నాయి. నీ పేరు చెప్పి నీ ఊరు చెప్తే, నీ ఇంటి పేరు నీ ఊరు నీ పేరు చెప్తే ఆ యాప్లో చూసుకోవచ్చు. నీ మొబైల్ నెంబర్ నీ మొబైల్ నెంబర్ చెప్తే చాలు, నీ పేరు కూడా చెప్పేయడానికి యాప్లు ఉన్నాయి. టెక్నాలజీని వాడుకుంటున్నాడు వాడు. టెక్నాలజీని వాడుకుని నీ పేరు పలానా కదా, నువ్వు పలానా చోట కూర్చున్నావు కదా, నీ ఇల్లు పలానా ఏరియాలో ఉంది కదా, అయ్య బాబా అయ్యగారికి ఎలా తెలిసిపోయిందండి మీకు? నాకు అలాగే తెలిసిపోతాయి అంతే, దేవుడికి నాకు కనెక్షన్ ఉంది, నాకు అన్నీ అలాగే తెలిసిపోతాయి అనేసరికి వీడేమనుకుంటాడంటే, అమ్మో ఈయన చాలా గొప్పోడు అనుకుంటాడు. దొంగ బాబాలు కూడా అంతే, గాలిలోంచి అరటిపండు తీయడం, చేతిలోంచి కొంచెం బూడిద తీయడం. ఈ బూడిద అరటిపండు తీసేసరికి మనం ఫ్లాట్ అయిపోతాం. అయ్య బాబు ఈయనకి ఎక్కడి నుంచో పండు వచ్చేసింది, ఎక్కడి నుంచో బూడిద వచ్చేసింది, ఈయన ఏదో చేసేస్తున్నాడు అనుకుంటారు. పచ్చి మోసగాళ్ళు. ఈ కామెడీకి ఎందుకు మరి దేవుడు అనుకుని ఎందుకు భ్రమపడిపోతున్నారో నాకు తెలియదు. కొన్ని కొన్ని చోట్లయితే కొంతమంది మీ రాశి, తిథి, లగ్నం, జాతకం, చెత్త చెదరం అంతా పట్టుకొచ్చేయండి, మీ భవిష్యత్తు చెప్పేస్తానని ఒకడు కూర్చుంటాడు, ఏవో నాలుగు దండలు పట్టుకుని. అంటే భవిష్యత్తు అంటే ఎలా చెప్పేస్తానంటే దేవుడు దేవుడు అనుగ్రహం వల్ల, దైవానుగ్రహము పొందిన బాబాగారు, దైవానుగ్రహం పొందినటువంటి స్వామీజీ గారు, దైవానుగ్రహం పొందినటువంటి సేవకులు భవిష్యత్తు చెప్పుదురు. ఇవన్నీ ఎందుకు కానీ బైబిల్ ఏమంటుందో తెలుసా? ఓ మనుష్యుడా, రేపేమి సంభవించునో నీకు తెలియదు అన్నాడంటే చెప్పడానికి ఇష్టపడుతున్నాడనా ఇష్టపడట్లేదనా? దేవుడు నీకు రేపటి గురించి చెప్పడానికి ఇష్టపడుతున్నాడా ఇష్టపడట్లేదా? ఇష్టపడట్లేదండి. రేపటి గురించి నీకు చెప్పడానికి దేవుడికే ఇష్టం లేనప్పుడు, ఇష్టం లేదని ఆయనే బైబిల్లో చెబుతున్నప్పుడు నీకు నీ భవిష్యత్తు చెప్పేస్తానని ముందుకు వచ్చేవాడిని చూస్తే ఏమనుకోవాలి మీరు? ఎందుకు అలా గుడ్డిగా నమ్మాలి మీరు? ఎందుకలా గుడ్డిగా ఆలోచించాలి మీరు?
సమాజం ఎటుపోతుందో, రోజు రోజుకి వ్యవస్థ ఎటుపోతుందో. అందుకే మనుషుల్ని మోసం చేయటానికి నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు ఈ సమాజంలో. నిస్సిగ్గుగా, వాళ్ళకి అసలు సిగ్గు అనిపించట్లేదు. దేవుడు మాతో మాట్లాడేశాడు, మాకు భవిష్యత్తు తెలిసిపోతుంది, మేము దేవుణ్ణి అర్థం చేసుకున్నాం, దేవుడు మాతో ఉన్నాడు, దేవుడు మాలోనే ఉన్నాడు, మాతో ఉంటేనే మీరు పరలోకానికి వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. సిగ్గుండదండి అసలు వీళ్ళకి, ఎంత కూడా సిగ్గుండదు. అలాంటి మాటలన్నీ సమాజంలో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, క్రైస్తవ్యంలో ఉన్నారు, అన్యుల్లో ఉన్నారు. వాళ్ళకి ఇంక సిగ్గు అనిపించదు వాళ్ళ బతుకులకి. మీరు మా చర్చికి వస్తేనే పరలోకం వెళ్తారు, మీరు మాతో ఉంటేనే పరలోకం వెళ్తారు, మా చర్చికి రాకపోతే, మా సహవాసంలో లేకపోతే, మా సంస్థలో లేకపోతే మీరు పరలోకానికి వెళ్ళరు అని చెప్పుకుని సిగ్గుమాలిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళకి బల్బులు ఎలాగో, వాళ్ళకి వాక్యం అర్థం కాదు, వాళ్ళకి చస్తే తప్ప వాళ్ళకి ఇంకేమీ రాదు, చస్తే తప్ప వాళ్ళకి బుర్ర ఎలగదు. చచ్చాకనే వాళ్ళు వెళ్ళే ప్లేస్లో అప్పుడు ఆలోచించుకుంటారు అనమాట. ఈ సమాజం అంతా ఇలాగే ఉంది. తండ్రిని తెలుసుకోవటంలో విఫలమైపోయారు. చూడండి అసలు ఆవిడ ఏం మాట్లాడుతుందో చూడండి ఒకసారి.
భగవంతుడు కలియుగంలో కూడా విపరీతంగా పవర్స్ ఇస్తాడు మనిషికి. మన మనసు చాలా ప్లెయిన్గా ఉండాలి. అది ఆకారం ఆకారంతో సంబంధం లేదు. అంటే చూడడానికి అలా అనిపించదు అనమాట. భగవంతుడు ఇది ఇచ్చిన వాళ్ళు. నాకు ఫస్ట్ టైం చనిపోయే వాళ్ళలో ఫస్ట్ టైం కనిపించిన వాళ్ళు ఎవరంటే నందమూరి తారక రామారావు గారు కనిపించారు నాకు. రామారావు గారు కనిపించిన వన్ వీక్ చనిపోయారు, ఇది నిజం. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు అలిపిరి జరిగే ముందు కనిపించింది నాకు. అది ఆపే శక్తి కూడా ఎలా అనేది నాకు చెప్పారు. నేను ట్రై చేశాను, సక్సెస్ జరిగింది. వైఎస్ గారు చనిపోయే ముందు కనిపించారు నాకు సెవెన్ డేస్ కరెక్ట్గా. నెక్స్ట్ మనకి నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ అనుకుంటే నేను చెన్నైలో ఉన్నాను. అప్పుడు మనకి ఇక్కడ సైక్లోన్ లాంటిది ఒకటి వచ్చింది, గుర్తుందా మీకు? శవాలు దిబ్బలుగా పోసారు, అది కూడా నాకు కనిపించింది. అలా పవన్ కళ్యాణ్ గారికి Gabbar Singh seven days release ముందు ఆయన చనిపోతారని కనిపించింది నాకు. అప్పుడు ఏ విధంగా నేను ప్రేయర్ చేయాలో చెప్పారు, నేను చేశాను. అల్లు అర్జున్ గారు టూ థౌజండ్ నైన్లో ఆర్యా టూ జరిగేటప్పుడు ఆయనకి ప్రాణం మాత్రం ఉంది, చాలా డేంజర్ జరిగిందని చెప్పారు. అది నేను ఎవరిని అడగలేదు, అది ఆపాలంటే ఎలా ఆపాలో చెప్పారు, నేను చేశాను అది. నెక్స్ట్ రానా రామనాయుడు గారు చనిపోయే ముందు వన్ వీక్ ముందు కనిపించారు నాకు, ఒక ఆఫర్ ఇచ్చారు. రామనాయుడు గారు చనిపోతే బెస్ట్ రానా, కానీ రానా మీద ఎఫెక్ట్ ఎక్కువ ఉందని చెప్పారు. కానీ నేనేం చెప్పానంటే అన్ని చూసిన రామానాయుడు గారు ఇప్పుడు కాలం చేసిన పెద్దగా బాధ అనిపించదు. రానాకి పాపం చిన్న వయసు, ఎటువంటి పెళ్లి, ఎటువంటి జీవితం ఇంకా చూడలేదు. నా నుంచి ఏదైనా కనుక నా రిక్వెస్ట్ మీరు తీసుకుంటే రానా ఉండాలి అని అడిగి నేను రిక్వెస్ట్ ఇచ్చాను. నా మాట మన్నించి అటు డైవర్ట్ చేశారు. ఇది నిజం, దీంట్లో ఎటువంటి అబద్ధాలు అయితే లేదు. నెక్స్ట్ మొన్న దాసరి గారు కూడా ఇలా అవుతుందని చెప్పారు. ఆయన బాగుండాలి, ఆయన చిన్నపిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చిన దగ్గర నుంచి ఎన్నెన్నో సేవలు చేయించే ఒక ట్రస్ట్ ఒకటి నడుస్తుంది, నేను దగ్గర నుండి చూశాను, బాగుండాలి, పెద్దవాళ్ళు మనకు చాలా అవసరం. జయలలిత గారు అంటే ఆవిడ ఎంత బాధపడ్డారంటే నరక యాతన అనిపించారు పాపం ఆవిడ. ఆవిడ బాగా అంటే బెడ్ మీద ఉంచారు, ప్రాణాన్ని ఏ విధంగా తీయాలో ఆ విధంగా తీసి తీసి చంపేశారు. ఆవిడ చనిపోయిన వెంటనే నా దగ్గర రావడం, నాతో మాట్లాడడం, నేను వన్ వీక్ ఏడ్చాను ఆవిడ గురించి. ఏదో భగవంతుడు ఒక లింక్ ఇచ్చాడని మాత్రం నాకు తెలుసు.
చాలా మంచిది ఆవిడ పాపం. నాకు ఇలా కన్నీళ్ళు వస్తున్నాయంటే ఆవిడ ఇక్కడ వచ్చారని మాత్రం నాకు అనిపిస్తుంది. కొందరు కొన్ని చేయాలనుకుంటారు, కొందరితో చేయిస్తారు.
సరే బాధపడకండి.
అలా కొన్ని నా కళ్ళు కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక విషయం జరిగింది. టూ థౌజండ్ లెవెన్లో మా మదర్ చనిపోయాక నేను తట్టుకోలేకపోయాను. టూ ఇయర్స్ బాగా ఏడ్చాను. ఏడ్చిన తర్వాత మా హస్బెండ్ నైన్ మంత్స్ చనిపోయారు. మా మదర్ చనిపోయిన నైన్ మంత్స్ మా హస్బెండ్ చనిపోయారు. చనిపోయిన తర్వాత నాకు ఆవిడ ఆయన హెల్త్ ఎందుకు పాడైందో తెలియదు.
హస్బెండ్ ఎలా చనిపోయారు మేడం?
ఒక విచిత్రమైన లైఫ్, మ్యారేజ్ లైఫ్ నాది. వాళ్ళ మదర్ ఎప్పుడు ఆయన ఆయన దగ్గర పెట్టినది. ఒక పదమూడు సంవత్సరాల వివాహ జీవితంలో నా దగ్గర ఆయన ఉన్నది జస్ట్ ఒక సిక్స్ మంత్స్.
ఏమండి మీకు అర్థమైందా? ఆవిడకి ఎవరైనా చచ్చిపోయే ముందు దేవుడు ఫోన్ చేసి చెప్తారట, రామానాయుడు గారు వారం రోజులకి చచ్చిపోతారనగా చెప్పాడట దేవుడు. రామానాయుడిని చంపేద్దాం అనుకుంటున్నాను, ఏం చేద్దామంటే రానాన్ని చంపేద్దాం అనుకున్నాడట. రానాన్ని చంపేయమంటావా రామానాయుడిని చంపేయమంటావా నీవిడిని అడిగాడట. అప్పుడు అందట రామానాయుడు గారు అయితే అన్నీ చూస్తారు, రానా ఇంకా పిల్లడు కదా, ఈ మధ్య పాపం మొన్ననే బల్లాల దేవుడు అయ్యాడు, అప్పుడే చంపేయడం ఎందుకులే, ముందు వాళ్ళ తాతను చంపే అందట ఈవిడే. ఇప్పుడు ఈ విషయంగానే అలా తెలిస్తే ముందు ఈవిని తీసి లోపలేసేయాలి. శుభ్రంగా ఉన్న రామానాయుడు గారిని చంపించేసింది. గబ్బర్ సింగ్ రిలీజ్కి పది రోజుల ముందట పవన్ కళ్యాణ్ చచ్చిపోతాడని ఈవిడికి తెలిసిపోయిందట. దాన్ని ఎలా ఆపితే, ప్రేయర్ చేసి ఎలా ఆపితే ఆగుతుందో కూడా దేవుడు చెప్పాడట. అప్పుడు ఆ రకంగా ప్రేయర్ చేసిందట, పవన్ కళ్యాణ్ బతికాడట. దా దాని జనసేన పార్టీ వాళ్ళందరూ వచ్చి ఈవిడికి దండేయాలి. ఆర్యా టూ రిలీజ్కి ముందు అల్లు అర్జున్ చచ్చిపోతాడని చెప్పారట. అంటే బాగా సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు వీళ్ళు చచ్చిపోతేనే చెప్తాడు దేవుడు ఈవిడికి. మనకులాంటి వాళ్ళు చచ్చిపోతే చెప్పడు. దాసరి నారాయణరావు గారి గురించి కూడా చెప్పాడట. ఈ ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు జయలలిత ఈవిడ పక్కనే ఉందట ఆత్మ. సిగ్గుండదండి ఇలాంటి వాళ్ళకి. ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. మీరు కావాలంటే ఎవరైనా జ్యోతిష్కులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వెళ్ళండి వాళ్ళ దగ్గరికి. నువ్వు భవిష్యత్తులో ఎలా అయిపోతావు అలా అయిపోతావు అని ఏదో కళ్ళజోడు పెట్టుకుని అలా చూస్తుంటాడు నీ వైపు తీక్షణంగా. కళ్ళు మూసేసుకుని కాసేపు గాలిలో చూస్తుంటాడు, చెయ్యలా పెట్టి భూతద్దంలో చూస్తుంటాడు. ఇవన్నీ చూసరికి మనమేమనుకుంటామంటే వీడికి ఏదో తెలిసిపోతుంది అనుకుంటాం. ఏం కాదు, డ్రామా. ఆవిడ మేకప్కే బోల్డు డబ్బులు అయ్యేలా ఉన్నాయి. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చింది పాపం మహాతల్లి. ఆవిడ బ్యూటీ పార్లర్ అంతా తిరిగి వచ్చి, దేవుడు ఎక్కువ బ్యూటీ పార్లర్కి వెళ్ళమని కూడా దేవుడే చెప్పుండి ఉంటాడు. నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళమ్మా, బాగా మేకప్లు వేసుకో, పెదాలకి లిప్స్టిక్లు, ఐబ్రోస్కి షేపింగ్లు సే మొత్తం అన్నీ చేయించుకో, అందంగా ఉండాలి తల్లి, మోడల్ మోడల్ డ్రెస్సులు వేసుకో అని చెప్పుంటాడు దేవుడే.
ఇదండి పరిస్థితి. ఇలాంటి వాళ్ళందరికీ దేవుడు తెలుసు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి, దేవుడితో మాట్లాడేస్తూ ఉంటారు. మీకు ఒక స్వామీజీ ఫోటో చూపిస్తున్నాను చూడండి, తిరుపతికి చెందిన స్వామీజీ. లైట్లు ఉంచండి పర్లేదు. తిరుపతికి చెందిన స్వామీజీ. ఈ స్వామీజీ ఫేస్బుక్లో ఇతను చేసే రచ్చ అంతా ఇంత కాదు. ఏమని పెడతాడంటే కామెంట్లో నెంబర్ పెట్టాలి మంది. మన నెంబర్ పెడితే ఆ నెంబర్ చూసి వీళ్ళ అసిస్టెంట్ ఒకడు మనకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మనకు టైం ఇస్తాడు, ఏ టైంలో మీరు గురుగారితో మాట్లాడాలో ఆ టైంకి మీరు ఈ దిక్కుమాల గురుగారికి ఫోన్ చేయాలి. ఫోన్ చేస్తే నీ భవిష్యత్తు, నీ జీవితం, నీకు సంబంధించినవన్నీ ఆ చెప్పేస్తాడు ఆ పెట్టల ద్వారా. ఎంతమందిని మోసం చేస్తున్నారు. దేవుని ప్రతినిధట ఈయన ఎక్కడికో హిమాలయాలకు వెళ్ళాడట, మరి నడుచుకుని వెళ్ళాడు, సైకిల్ వెళ్ళాడో తెలియదు. అక్కడ ఎవరో గురుగారు ఇతనికి మంత్రోపదేశం చేశారట, అది పట్టుకుని వచ్చారట. ఆ శక్తితో మీరు జాతకాలు ఇవి అవి ఏవి తేకుండానే, అంటే మొత్తం అందరినీ లాగేద్దామని, జాతకులైన వాళ్ళు రారని, చాలామందికి జాతకాలే ఉండవు కదా, అందుకని వాళ్ళు రారని, బిజినెస్ బాగా నడదని, మాకు జాతకాలు అవసరం లేదు, ఏం అవసరం లేదు, మీరు మనిషి వస్తే చాలు, అపాయింట్మెంట్ తీసుకోవాలి, మీకు ప్రసాదం ఇస్తారట, అది ఎలా వాడాలో కూడా ఈయన చెప్తాడట. ఈయన ఇంతకీ విద్య, వైద్య, ఆరోగ్య అన్ని రంగాలు, ఇటు సిటీ స్కాన్కి కూడా తెలియనివి ఈయనకి తెలిసిపోతాయట. <laughs> సిటీ స్కాన్కి, ఎంఆర్ఐ స్కాన్కి, ఏ స్కాన్కి తెలియనివన్నీ ఈయనకి తెలిసిపోతాయట. మహామహా వైద్యులే కనిపెట్టలేని విషయాలు ఈయన కళ్ళతో స్కాన్ చేసి కనిపెట్టి చెప్పేస్తాడట. ఏం అక్కర్లేదండి, కొంత చిల్లర మూట కట్టుకుని వెళ్ళి, కొంత చిల్లర మూట కట్టుకెళ్ళి కరెక్ట్గా నెంబర్ చెప్పు, లేకపోతే డెప్ప ముగ్గిపోద్ది నీకంటే చెప్పగలడా? ఇందులో నేను ఎన్ని రూపాయలు మూట కట్టుకొచ్చానో అన్నీ చెప్పు, కరెక్ట్గా చెప్పావా ఓకే. ఇందులో చిల్లర ఎంత ఉంది, రెండు కాసులు ఎన్ని ఉన్నాయి, రూపాయి కాసులు ఎన్ని ఉన్నాయి, మారని అర్ధ రూపాయలు పావలాలు కూడా పెట్టాను ఇందులో, అవన్నీ ఉన్నాయి, కరెక్ట్గా చెప్పావా చెప్పు, లేకపోతే పిలక జారిపోద్ది నీకంటే చెప్పగలడా? చెప్పలేడు. ఫేస్బుక్లో ఇలాంటి దొంగలందరికీ దిక్కుమాలిన పబ్లిసిటీ ఒకటి. మాయగాళ్ళండి, దేవుడు తెలుసట, అన్నీ ముందే చెప్పేస్తారట దేవుడు వీడికి. అన్నీ ముందే చెప్పేస్తే వచ్చిన వాళ్ళ దగ్గర రెండు వేలు మూడు వేలు లాగేసుకోవడం ఎందుకు? ఆ దేవుణ్ణి అడిగేయచ్చు కదా, ఆ దేవుణ్ణి అడగొచ్చు కదా. రాజులు సంపాదించిన సంపద ఎంతో భూ భూమి పాలైపోయింది, అది ఎక్కడుందో దేవుణ్ణి అడిగితే చెప్తాడు కదా. పలానా చోటకెళ్ళి తవ్వునైనా అక్బర్ సంపాదించింది అక్కడుంది, ఔరంగజేబు సంపాదించింది ఎక్కడుందంటే ఇంకా బెస్ట్ కదా, అది తెచ్చుకోవచ్చు కదా వెళ్ళి. ఎంత దొంగలండి వీళ్ళు. సమాజం ఇలాంటి వాళ్ళందరినీ దేవుడు ప్రతినిధులుగా నమ్ముతుంది. మీరు గమనించండి ప్రియులరా, దేవుని ప్రతినిధి కేవలం వాక్యం తప్ప ఇంకెవ్వరు కాదండి. ఈ వాక్యాన్ని ఎవరి హృదయంలో నుండి అయితే దేవుడు బయటకు తీసుకొస్తున్నాడో వాళ్లే దేవుని ప్రతినిధులు అవుతారండి.